హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం తెలంగాణలో జరుగుతున్న విశ్వవ్యాప్తమైన ఒక అద్భుతమైన పండుగ గురించి తెలుసుకోబోతున్నాము. అదే బోనాలు. అసలు బోనాలు అంటే ఏమిటి, ఎలా మొదలయ్యింది మరియు సికింద్రాబాద్లో జరిగే బోనాల గురించి కూడా ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా బోనాలు ఎలా మొదలైంది అనేది తెలుసుకుందాం. సుమారు 1813 సంవత్సరంలో హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ జంట నగరాలలో భయంకరమైన ప్లేగు వ్యాధి చుట్టుముట్టింది. ఆ రోజుల్లో దీనికి సరైన మందులు లేవు. వేలాది మంది ప్రజలు ఈ వ్యాధి బారిన పడి ప్రాణాలు కోల్పోయారు. నగరం మొత్తం భయం, ఆందోళన, నిశ్శబ్దంతో నిండిపోయింది. అదే సమయంలో సికింద్రాబాద్లోని లష్కర్ ప్రాంతంలో ఉన్న బ్రిటిష్ సైన్యానికి చెందిన కొంతమంది దళాలు మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి బదిలీ అయ్యారు. అక్కడ వారు తమ సొంత నగరంలో ప్రబలుతున్న ప్లేగు వ్యాధి గురించి విని తీవ్ర ఆవేదన చెందారు. ఉజ్జయినిలోని ప్రసిద్ధ మహంకాళి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి పాదాల చెంత మొరపెట్టుకున్నారు. వారిలో ఒక సైనికుడు సర్దార్ సురిటి అప్పయ్య అమ్మవారిని అత్యంత దీనంగా వేడుకుంటూ ఇలా మొక్కుకున్నాడు. అమ్మా మహంకాళి, ఈ భయంకరమైన ప్లేగు వ్యాధి తగ్గుముఖం పట్టి మా నగర ప్రజలు సురక్షితంగా ఉంటే మేము హైదరాబాద్కు తిరిగి రాగానే నీ విగ్రహాన్ని ప్రతిష్ఠించి నీకు ప్రత్యేకంగా బోనాలను సమర్పించి గొప్ప పండుగ చేస్తాము అని ప్రార్థించాడు. అమ్మవారి మహిమ. ఆశ్చర్యకరంగా సైనికులు మొక్కుకున్న కొన్ని రోజుల తర్వాత హైదరాబాద్లో ప్లేగు వ్యాధి తీవ్రత క్రమంగా తగ్గడం ప్రారంభించింది. ఇది నిజంగా అమ్మవారి మహిమే అనే నమ్మకం ప్రజల్లో బలపడింది. నెమ్మదిగా వ్యాధి పూర్తిగా నయమై ప్రజలు సాధారణ జీవితానికి తిరిగి వచ్చారు. నగరం మళ్లీ కోలాహలంగా మారింది. వ్యాధి నయమైన తర్వాత సర్దార్ సురిటి అప్పయ్య మరియు అతని దళం హైదరాబాద్కి తిరిగి వచ్చారు. వారు తమ మొక్కును నెరవేర్చడానికి సికింద్రాబాద్లోని లష్కర్ ప్రాంతంలో మహంకాళి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి అమ్మవారికి కృతజ్ఞతగా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ప్రజలు బోనాలను సమర్పించడం ప్రారంభించారు. ఈ విధంగా ప్లేగు వ్యాధి నుండి రక్షణ పొందినందుకు కృతజ్ఞత చిహ్నంగా బోనాల పండుగ మొదలైంది. కాలక్రమేణా ఇది కేవలం ఒక ఆలయ పండుగగా కాకుండా తెలంగాణ ప్రజల జీవితాల్లో, సంస్కృతి సాంప్రదాయాలలో అంతర్భాగంగా మారింది. ఈ చారిత్రక కథతో పాటు మరికొన్ని నమ్మకాలు కూడా బోనాల వెనుక ఉన్నాయి. కొందరు చెప్పేదాని ప్రకారం ఆషాఢ మాసంలో గ్రామ దేవతలు తమ పుట్టింటికి వస్తారని, అందుకే భక్తులు తమ సొంత కూతురు ఇంటికి వచ్చినట్లుగా అమ్మవారిని ఎంతో ప్రేమగా, భక్తి శ్రద్ధలతో ఆహ్వానించి ఆప్యాయంగా బోనాలను నైవేద్యంగా సమర్పిస్తారని చెబుతారు. ఇది అమ్మ పట్ల ఉండే అనురాగాన్ని, ఆత్మీయతను తెలియజేస్తుంది.
తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచిన ఈ బోనాలు ముఖ్యంగా ఆషాఢ మాసంలో, అంటే జూలై, ఆగస్టు నెలల్లో ఎంతో ఘనంగా జరుపుకునే ఒక ముఖ్యమైన హిందూ పండుగ. తెలంగాణలోని ప్రతి పల్లెటూరిలో, హైదరాబాద్లోని ప్రతి సందులో, గల్లీల్లో ఈ ఆధ్యాత్మిక సందడి కనిపిస్తాయి. అసలు బోనం అంటే ఏమిటంటే చాలా సింపుల్. బోనం అంటే భోజనం. అమ్మవారికి అత్యంత ప్రేమగా, భక్తి శ్రద్ధలతో సమర్పించే నైవేద్యం అన్నమాట. బెల్లం, అన్నం, పాలు, పెరుగు కలిపి వండిన ఈ ప్రసాదాన్ని కొత్త మట్టి కుండలు లేదా ఇత్తడి కుండల్లో వేప రెమ్మలతో అందంగా అలంకరించి నెత్తిన పెట్టుకుని మేళతాళాలతో, డప్పుల మోతలతో, పోతురాజుల వీరోచిత నృత్యాలతో అమ్మవారి గుడికి ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఈ దృశ్యం చూడడానికి రెండు కళ్ళు చాలవు. చాలా మంది ప్రజలు తమ కోరికలు తీరినప్పుడు, కష్టాల నుంచి బయటపడినప్పుడు, వ్యాధుల నుంచి కోలుకున్నప్పుడు అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుతూ బోనాలను సమర్పిస్తారు. ఇది ఒక కృతజ్ఞత భావంతో కూడిన ఆత్మీయ బంధం. గ్రామ దేవతలు గ్రామాలను, ప్రజలను మరియు వ్యాధులు, అరిష్టాలు, దుష్టశక్తుల నుండి కాపాడుతారని ప్రగాఢ నమ్మకం. అందుకే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి బోనాలు సమర్పిస్తారు. కుటుంబానికి, గ్రామానికి సుఖ సంతోషాలు, శ్రేయస్సు, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటారు. పంటలు బాగా పండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని కోరుకుంటూ ప్రకృతిలోని శక్తి స్వరూపమైన అమ్మవారికి కృతజ్ఞతలు తెలుపుతారు. ఈ పండుగలో ప్రధానంగా మహంకాళి దేవిని, ఆమె వివిధ రూపాలైన ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ మొదలైన గ్రామ దేవతలను పూజిస్తారు. వీరంతా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసే అమ్మవారి అవతారాలే. పోతురాజు అంటే అమ్మవారి రక్షకుడు. బోనం మోస్తున్న ఆడపిల్లల ముందు చిప్పలతో నాట్యం చేస్తూ దుష్టశక్తుల్ని తరిమేస్తాడు. ఆయన ఉత్సాహం చూస్తే ఊరంతా కదిలిపోతుంది. పసుపు శరీరం, ఎర్రటి బొట్లు, శబ్దాల నర్తనం, బోనాల ఊరేగింపుకి ప్రాణం పోతురాజే. చూశారు కదా ఫ్రెండ్స్, బోనాలు కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది ప్రజల నమ్మకాలు, భక్తి, విశ్వాసం, సాంస్కృతిక వైభవానికి అద్దం పట్టే ఒక గొప్ప సాంప్రదాయం. కష్టకాలంలో అమ్మవారు తమను కాపాడినందుకు కృతజ్ఞతగా తరతరాలుగా ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు తెలంగాణ ప్రజలు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. బోనాల పండుగ గురించి మీ అనుభవాలు, అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.